ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే బాలు హాస్పిటల్లో ఉన్న శివ దగ్గరికి వస్తారు. ఏంటి ఇలా వచ్చావు? అక్కకి నేను నీ గురించి చెప్పలేదులే, భయపడద్దు, నువ్వే నా చెయ్యి విరగ్గొట్టావు కదా అని అంటారు శివ. ఒరే, నీ చెయ్యి నేను ఎందుకు విరగ్గొట్టానో నీకు తెలుసా అని అంటారు బాలు. ఎందుకు అని అంటారు. తన చేతిలో ఉన్న సెల్ ఫోన్లో వీడియోని చూపిస్తాడు ఇక బాలు. ఒక్కసారిగా శివ ఉలిక్కిపడి, ఆ అవును, కావాలనే మీ అమ్మ దగ్గర డబ్బులు దొంగతనం చేశాను, మా అక్కని ఎన్నేసి మాటలంటుంది అని రివర్స్గా మాట్లాడుతూ ఉంటాడు శివ. ఒరేయ్, ఇంకో చెయ్యి కూడా విరక్కొడతాను, ఆ గుణాగాడితో చేరి దొంగతనాలు చేస్తావా అని అంటారు. నువ్వైతే ఏదైనా మంచి పని చేస్తున్నావా? కనీసం పెళ్ళయ్యాక మా అక్కకి కనీసం పుస్తెల తాడే కొనివ్వలేకపోయావు. అలాగే తాగుతూ తిరుగుతూ ఉంటావు, చుట్టుపక్కల వారికి కొడుతూ ఉంటావు, నువ్వు నాకు నీతులు చెప్పేదేంటి అని అంటారు. ఒరేయ్, ఇంత కూలుగా ఇప్పటిదాకా ఎవరితో మాట్లాడలేదు. నువ్వు పాత స్నేహాలన్నీ అలాగే చెడు స్నేహాలు నువ్వు మానేశావనుకో సరిపోతుంది. అందుకే మీ అక్కకి నేను ఈ వీడియో చూపించలేదు. ఒక మీనాకి ఈ వీడియో చూపిస్తే నిన్ను చంపేస్తుంది అనగానే, ఏం చేస్తావో చేసుకో, ఆ వీడియోని చూపిస్తావో నా గురించి చెప్పుకుంటావో నాకు అవసరం లేదు, నేనైతే మారను. ఈ రోజుల్లో డబ్బు లేకపోతే ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు, నన్ను నువ్వేం చెయ్యలేవని చెప్పి ఎదురు తిరిగి మాట్లాడతాడు శివ. ఇక బాలుకి ఏం చెప్పాలో అర్థం కాక అక్కడి నుండి వెళ్ళిపోతారు. వీడేంటి ఇంత క్రూరంగా తయారైపోయాడు, ఇంత మొండి వాళ్ళ మాటికి మాట సమాధానం చెప్తూ మారను అంటున్నాడు హస్ను అని చెప్పి బాలు ఇక టెన్షన్ పడుతూ రాజేష్కి చెప్తారు. ఇది ఇలా ఉండగా మీనా హాస్పిటల్కి చేరుకుంటుంది. ఇక రిపోర్ట్స్ రావడంతో డాక్టర్ని కలుస్తుంది మీనా. చూడమ్మా, రిపోర్ట్స్ వచ్చాయి, తన చెయ్యి లోపల ఎముక విరిగిపోయింది అనగానే ఇక డాక్టర్, మేమేం చేయాలి, మా నాన్నగారు కూడా లేరు, చనిపోయారు, వాడు చిన్నవాడు, వాడు బండి నడపడం చేత అయినా ఒక్కొక్కసారి అనగానే, చూడమ్మా, డాక్టర్ దగ్గర ఏది దాయకూడదు, అది యాక్సిడెంట్ అయిన దెబ్బ కాదు, యాక్సిడెంట్ అయితే కనీసం ఎక్కడో ఒక చోట రక్తం వస్తుంది, కానీ తన్ని ఎవరో కొట్టి చెయ్యి విరిచేశారు, అందుకే చెయ్యి ఫ్రాక్చర్ అయ్యింది అని చెప్పి అనడంతో మీనా ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఇక డిశ్చార్జ్ చేసి ఒక గదిలోకి తీసుకువచ్చిన శివ దగ్గరికి వస్తుంది మీనా. ఇటువైపు వాళ్ళమ్మ పార్వతి, సుమతి బాధపడుతూ ఉంటారు. అమ్మ, బాధపడుతున్నావేంటి, వీడు మనకి అబద్ధం చెప్పాడు అనగానే, అక్క నేనేమీ అబద్ధం చెప్పలేదు అని అంటారు. నోరుముయ్, డాక్టర్ గారు నాకు అన్ని నిజాలే చెప్పారు. అమ్మ, వీడు బైక్ యాక్సిడెంట్లో పడిపోలేదు, వీణ్ణి ఎవరో కొట్టారు, ఎవర్రా, ఎవరితో తిరుగుతున్నావు అని అంటుంది మీనా. అక్క, ఈ విషయం చెప్తే నువ్వు నన్ను తిడతావని నేను చెప్పలేదు, అమ్మకు కూడా చెప్పలేదు, అలాగే సుమతికి కూడా చెప్పలేదు. నన్ను కొట్టింది, ఈ చెయ్యి విరగ్గొట్టింది ఎవరో కాదు బాలు బావే అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. ఒరే ఆయనకేం అవసరం రా, మనల్ని ఆయన ఎంత బాగా చూసుకుంటున్నాడో తెలుసు కదా, నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు రా, ఆయన చెయ్యి విరగ్గొట్టడం ఏంటి అనగానే బావ తాగి వచ్చి నా చెయ్యి విరగ్గొట్టాడు, అలాగే కాలేజీకి నేను వెళ్ళటం లేదని నన్ను బాగా కొట్టాడు అని చెప్పి అంటారు. ఒక్కసారిగా పార్వతి సుమతి షాక్ అవుతారు. అంటే కాలేజీకి వెళ్ళకపోతే రెండు దెబ్బలు వేయాలి, అంతేగాని ఇలా చెయ్యి విరగ్గొడతాడా అని చెప్పి ఇక కోపం తెచ్చుకుంటుంది మీనా. అమ్మ మీనా ఆవేశపడకు, అల్లుడు గారు నిన్న మా ఇంటికి వచ్చారు, ఏదో చెప్పాలనుకున్నారు, ఇదే విషయం అనుకుంటా, అందుకే హాస్పిటల్కి కూడా రావటం లేదు అని అంటుంది పార్వతి. అమ్మ నిజమే, వాడు కాలేజీకి వెళ్ళకపోవడం తప్పే, ఆ విషయం నాకు చెప్పాలి, అలాగే వాడిని కూడా కంట్రోల్లో పెట్టాలి, కానీ ఇలా చేయి చేతిని విరిచేస్తారా? అత్తింట్లో ఎన్ని కష్టాలు ఉన్నా కనీసం పుట్టింట్లో చెప్పటం లేదు, అలాగే మా ఆయన నాకు అండగా ఉన్నాడని సంతోషపడ్డాను, కానీ ఆయనే ఏమీ అర్థం చేసుకోకుండా ఇలా చేస్తే ఇక మనకి దిక్కెవరమ్మా అని అంటుంది. అంటే ఇప్పుడు అల్లుడు గారితో గొడవ పెట్టుకుంటావా? ఏదో ఒకలాగా వాడి చెయ్యిని సరిచేయమని డాక్టర్ని వేడుకుంటాను అనగానే, అమ్మా నువ్వు వేడుకో, కానీ దీనికి కారణం ఆయనే అంటే నమ్మలేకపోతున్నాను, వస్తాను అని చెప్పి ఇక బాలు దగ్గరికి వెళ్తుంది మీనా. ఏమైంది మీనా, హాస్పిటల్కి వెళ్ళాలే అనగానే, అవును వెళ్ళారు, కానీ వాడు ఆ పరిస్థితికి రావడానికి కారణం మీరే కదా, నా తమ్ముడి చెయ్యి ఎందుకు విరగ్గొట్టారు అని అంటుంది. మీనా నీకు నిజం తెలిస్తే నువ్వే వాణ్ణి బాగా అనగానే, ఒరే బాలు ఆగు అమ్మా, ఏదో జరిగిపోయింది, ఇప్పుడు వాడి చేతికి ఫ్రాక్చర్ అయింది, మనం వాడి చేతిని సరిచేయిద్దాంలే, పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని అంటారు రాజేష్. అన్నయ్య నిజమే, వాడు కాలేజీకి వెళ్లకుండా షికారు చేస్తున్నారన్నారు, కానీ నాలుగు తన్ని భయం చెప్పాలి, ఇలా చేతులు కాళ్ళు విరగ్గొడతారా? అవునులే, మీ అమ్మ అన్న ప్రతి మాటని నేను పడుతున్నాను, అలాగే మాకు దిక్కు ముక్కు లేదనే కదా నా తమ్ముడు చెయ్యి విరగ్గొట్టారు అని అంటుంది మీనా. మీనా అది కాదు అని చెప్పి అంటారు. ఏది కాదు, ఎందుకు విరగ్గొట్టారు అనగానే, కావాలని నేను చేయలేదు, కోపం వచ్చి ఇక బైక్ పై నుండి కిందికి తోశాను, ఆ చెయ్యి గట్టిగా భూమికి తగిలినట్టుంది, అందుకే ఫ్రాక్చర్ అయింది అని అంటారు బాలు. అవునులే, మమ్మల్ని చంపినా కొట్టినా తిట్టినా ఎవరడిగిన వారు ఉన్నారులే, మేము దిక్కు ముక్కు లేని వాళ్ళం కదా, అందుకే మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తున్నారు అని చెప్పి మీనా ఏడుస్తూ ఇక వెళ్ళిపోతుంది. ఒరే నిజం చెప్పేలేపోయావా అని అంటారు రాజేష్. నిజం చెప్తే వాళ్ళ తమ్ముణ్ణి చంపేస్తుందిరా, అలాగే మా అత్తయ్య సుమతి బాధపడతారు, అలాగే అత్తయ్య ఇప్పుడిప్పుడే తన కొడుకు కోసం మంచి అనుకుంటుంది, ఇలాంటివి తెలిస్తే మీనా అలాగే మా అత్తయ్య వాడిని ఇంటి నుండి వెళ్ళగొడతారు. అప్పుడు వాడు డైరెక్ట్గా గుణాగాడి దగ్గరికే వెళ్ళి ఇక మన చేతికి కూడా అందడ్రా. అందుకే ఇదంతా మీనాకి చెప్పలేదు. మీనా నన్ను అపార్థం చేసుకున్నా పర్వాలేదు, వాణ్ణి ప్రయోజకుడిని చెయ్యాలనే నేను ఆలోచిస్తున్నాను అనగానే, ఒరే బాలు నీదెంత మంచి మనసురా, ఎందుకంటే నిన్ను వాడు ఎన్నో మాటలన్నా కోపం తెచ్చుకున్నావే గాని వాడి కోసం ఆలోచిస్తున్నావు. సరే వాడి కోసం మనం ఖచ్చితంగా ఆలోచిద్దాము. నువ్వు మీనాకి ఈ విషయం చెప్పొద్దులే, ఒకవేళ మీ ఇంట్లో తెలిసినా మీ అమ్మగారు మీనాని అలా కుటుంబాన్ని దుమ్మెత్తిపోస్తూ మీనాని బయటికి గెంటేస్తారు అనగానే, అది నిజమే అనుకో అని అంటారు బాలు. ఇది ఇలా ఉండగా గుణ ఆలోచిస్తూ ఉంటారు, ఈ శివగాడు నాకు చాలా హెల్ప్ చేస్తాడు, ఎందుకంటే నేను చదువుకోని వాడిని, వాడే ఎక్కడెక్కడ అప్పులు ఉన్నాయి, ఎవరి దగ్గర వసూలు చేయాలి, ఎవరు బంగారం వేసుకు వెళ్తున్నారు, ఇలా అన్నీ బైక్ మీద తిరుగుతూ నాకు ఇన్ఫర్మేషన్ చెప్పేవాడు. ఇక మేమిద్దరం వెళ్ళి ఏదో ఒకలాగా దొంగతనం చేసి ఆ డబ్బులతో వడ్డీకిచ్చి ఇద్దరం సమానంగా పంచుకునేవాళ్ళం. ఇప్పుడు చెక్కులు తొక్కలు ఇవన్నీ నాకు తెలీదు, కానీ వాడు త్వరగా కోలుకోవాలి. పైగా ఆ బాలుగాడి బామ్మర్ది కాబట్టి వాడి కళ్ళన్నీ నాపై ఉంటాయి. అందుకే ఒకవేళ నేను దొరికితే ఈ శివాని ఇరికిద్దామని నేను అనుకున్నాను, కానీ వాడిప్పుడు చెయ్యి విరగ్గొట్టుకుని వెళ్ళాడు. నేను హాస్పిటల్కి వెళ్ళి ఖచ్చితంగా వాడి చేతిని త్వరగా రిపేర్ అయ్యేటట్టు చేయాలి. అలాగే వాడి దగ్గర ల్యాప్టాప్ ఉంది కాబట్టి ఎవరెవరికి వసూలుకి వెళ్ళాలని చెప్పి అడిగి తెలుసుకోవాలి అని చెప్పి గుణ హాస్పిటల్కి వస్తారు. ఇక గుణ రావడంతో, అమ్మ నువ్వు సుమతి ఇంటికి వెళ్ళండి, నేను ఇప్పుడే కదా ఇడ్లీ తిన్నాను, నేను నిద్రపోతాను అని అంటారు శివ. నేనుంటాలేరా అని అంటుంది సుమతి. వెళ్ళు, నిన్నటి నుండి హాస్పిటల్లో ఉన్నావు కదా, అలాగే అక్క బావతో గొడవ పడుతుందేమో, ఆయన తాగి ఏదైనా చేస్తాడు, అందుకే అక్కకి ఫోన్ చేసి నా గురించి గొడవ పడొద్దని చెప్పండి అని అంటారు. ఇటువైపు గుణాన్ని చూసి శివ.
సరేలేరా, జాగ్రత్తగా ఉండు, నువ్వు కాలేజీకి వెళ్లకుండా ఇలా తిరిగితే బావికి కోపం వచ్చింది, అలాగే మీనాతో నేను మాట్లాడతాలే అని చెప్పి నర్సుకి చెప్పి ఇటువైపు పార్వతి సుమతి ఇంటికి బయలుదేరుతారు. వాళ్ళు ఇలా రాగానే అటువైపు గుణ వచ్చి ఇప్పుడు ఎలా ఉంది ఈ హాస్పిటల్లో, త్వరగా నయమవదు శివ అనగానే, అన్నా అదంతా కాదు కానీ నువ్వు ఇలా వస్తే మా బావ చూశాడంటే మొత్తం అంతా విషయం బయటకు వస్తుంది, మనం ఎక్కడెక్కడ దొంగతనాలు చేశాము అన్నది ఖచ్చితంగా తెలిసిపోతుంది, మనల్ని పోలీసులు అరెస్ట్ చేస్తారు కొన్ని రోజులు అనగానే, లేదు శివ, నేనిప్పుడు దొంగతనాల గురించి రాలేదు, చాలామందికి అప్పిచ్చాం కదా, ఏ డేటు ఏవి అన్నీ నీ దగ్గరే ఉన్నాయి, ఆ ల్యాప్టాప్ తెచ్చాను, మొత్తం లిస్టు చెప్పు, ఇంకొకరిని పెట్టుకొని అదంతా వసూలు చేస్తాను, అలాగే డాక్టర్కి నేను డబ్బులు కడతాను, త్వరగా నీకు వైద్యం చేయించమని అనగానే, గుణ అన్న ఖచ్చితంగా నాకు నయమవుతుంది, కానీ ఈ విషయం తెలియకుండా జాగ్రత్త పడు అని ల్యాప్టాప్లో అన్నీ చూపిస్తారు. ఒక్కసారిగా ఇక శివ అనుకుంటాడు, రోహిణి, ఈ రోహిణి బండారం ఖచ్చితంగా బయటపడుతుంది, మీనా అత్తయ్య ప్రభావతికి దిమ్మ తిరిగిపోతుంది. అన్న ఇదిగో ఈ రోహిణి ఖచ్చితంగా మా అక్క వాళ్ళ తోటి కోడలు, మీ దగ్గర చాలా డబ్బులు అప్పు వాడింది, అలాగే రెండు నెలల క్రితం వడ్డీ కట్టాల్సిన డబ్బులకి ఇంకా రాలేదు, అలాగే ఇప్పుడు తీసుకున్నది కూడా రేపటితో నెల అయిపోతుంది, వడ్డీ కోసం పార్లర్కి వెళ్ళన్నా అని అంటారు శివ. కరెక్ట్గా చెప్పావురా శివ, నిజమే, మీ బావ పొగరు అణచాలంటే ఆ ఇంట్లోనే నా దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళు ఉన్నారని తేలాలి, ఇప్పుడేం చేస్తారు ఆ కుటుంబం. సరే శివ నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి గుణ, ఓ వీళ్ళ తరపుల దగ్గరే నేను డబ్బులు ఇచ్చానా, అలాగే వీడు నా సహాయం చేస్తున్నాడు, ఒకవేళ నాకేదైనా జరిగితే వాడిని ఇరికిస్తాను అని చెప్పి ఇక గుణ బ్యూటీ పార్లర్కి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా ఇటువైపు రోహిణి పార్లర్కి వస్తుంది. ఓనర్ తన్ని చూస్తారు. ఏమైంది రోహిణి, ఈ మధ్య లేటుగా వస్తున్నావు, అలాగే ఈ సంవత్సరం పెళ్ళిళ్ళు చాలా తక్కువగా ఉన్నాయి, ఇక తక్కువ ఉన్న సమయంలో మనం ఎక్కువ వర్క్ చేయాలని నీకు తెలుసు కదా, ఇప్పుడు నువ్వు పార్లర్కి రాకుండా టైం తప్పించి వస్తే మిగతా వాళ్ళందరూ ఇంకా లేటుగా వస్తారు కదా, నువ్వు నమ్మకమైన వ్యక్తివని ఈ పార్లర్ని నీకు అప్పగించాను, నువ్వే లేటుగా వస్తే ఎవరు సమాధానం చెప్తారు అనగానే, చూడండి మేడం, నిజంగా ఇంట్లో కొంచెం సమస్య ఉంది, అందుకే లేట్ అయింది, ఇక నుండి అలా రాను అని అంటారు. సరే నువ్వు మొన్న ఒక అతనితో మాట్లాడుతున్నట్టు సీసీ ఫుటేజ్లో చూపించింది రిసెప్షనిస్ట్. ఎవరతను అనగానే తన మాకు తెలిసినతను అని చెప్పి అనగానే అతను మటన్ అమ్ముకునే వాళ్ళ ఉన్నాడు కదా, మటన్ కూడా చేతిలో ఉంది, మగవాళ్ళు లోపలికి రాకూడదని నీకు తెలుసు, ఆ విద్య నువ్వు మాట్లాడుతున్నారు, అలాంటి వాళ్ళతో స్నేహం చేయకూడదు అని అంటుంది. సరే మేడం అని చెప్పి, అమ్మో నాకు ఉన్న సమస్యలు ఈ ప్రపంచంలో ఎవ్వరికీ ఉండవు, ఇటు అప్పులు, అటువైపు ఇంట్లో సమస్యలు, ఇటు మా ఆంటీతో ప్రతిరోజు మా నాన్న కోసం ఎప్పుడు అబద్ధం చెప్పాలి, ఛీ నా బ్రతుకు అనగానే ఇంతలో గుణ తన పార్లర్ ముందు వెయిట్ చేస్తూ ఉంటారు. వీడేంటి ఇక్కడికి వచ్చేశాడు అని చెప్పి ఇక గుణాకి ఫోన్ చేస్తుంది రోహిణి. మేడం బయటికి రండి, నేను పార్లర్కి వస్తే బాగోదని రాలేదు, ఒకసారి బయటికి వస్తారా అని అంటారు. ఆ వస్తున్నాను. ఏమే విద్య చూడవే, వాడు పార్లర్కి వచ్చేశాడు, వాడికి ఇవ్వాల్సింది అనగానే చెప్పాను కదా నువ్వు అప్పు చేశావు, కరెక్ట్ టైంకి వడ్డీలు కట్టేస్తే అలాంటి వాళ్ళు రారు, పద నీకు తోడుగా వస్తాను అని చెప్పి విద్య అలాగే ఇటువైపు రోహిణి బయటికి వస్తారు. ఏంటి మేడం చదువుకున్నవారు చెక్కులు ఇచ్చారు, కరెక్ట్ టైంకి వడ్డీ ఇవ్వకుండా ఇలా పార్లర్లో వర్క్ చేసుకుంటే ఎలా? ఈరోజు బయట నుంచనే అడుగుతున్నాను, రేపు పార్లర్కి వస్తాను, తర్వాత ఇంటికి వస్తాను, కానీ మీరు వడ్డీ కరెక్ట్గా కట్టకపోతే అని అంటారు గుణ. అయ్యో అలా అంటారేంటి, తను మీకు నెల నెల ఇచ్చేస్తుంది కదా అనగానే రెండు నెలల క్రితం వడ్డీ ఇవ్వలేదు, ఈ నెల కూడా రేపటితో అయిపోతుంది, రేపు గనక మీరు అన్ని వడ్డీ డబ్బులు ఇవ్వకపోతే ఖచ్చితంగా ఇంటికి వస్తాను. చూడండి మేడం, నేను ఇచ్చేటప్పుడు ఏంటి ఏది అని అడగలేదు, మీరు కూడా అలాగే ఇవ్వాలి, అంతేగాని రేపిచ్చారు కదా ఇంకా వడ్డీ నెల అవ్వలేదు కదా ఇలా సమాధానాలు నాకు చెప్పకూడదు. మగవాళ్ళతో నేను వేరేగా మాట్లాడతాను, ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చినంతరానే ఇస్తాను. మీరు నా దగ్గర అప్పు వాడారు, అలాగే మీరు ఆడవారని గౌరవిస్తున్నాను అని చెప్పి గుణ రోహిణికి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. ఏమే రోహిణి, ఇదేంటే నెల నెల వడ్డీ కట్టేస్తే ఇలాంటివి ఉండవు కదా అని అంటుంది విద్య. ఏం చేయనే, నెల నెల వడ్డీ కట్టడానికి ఆ దినేష్ గాడికి ఈ నెల మొత్తం డబ్బులు ఇచ్చేశాను, అందుకే గుణ వచ్చాడు, ఏదో ఒకటి చేయాలి. అలాగే బ్యాంకులో అప్పు తీసుకున్నాను, వీడి దగ్గర అప్పు తీసుకున్నాను, ఇంట్లో నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది అనగానే సర్లే ఇప్పుడు మీనా తమ్ముడి గురించి ఇంట్లో మీ ఇంట్లో ప్రచారం ఉంది కదా, అటువైపు మీ అత్తగారు వెళ్ళిపోతారులే, నీ గురించి పట్టించుకోరు, రెండు రోజుల్లో వడ్డీ తనకిచ్చేసే అని అంటుంది విద్య. సరే అని చెప్పి అంటుంది రోహిణి. ఇది ఇలా ఉండగా ఫోటోగ్రాఫర్ ఫోన్ చేస్తారు సత్యానికి. ఆ ఫోటో అయిపోయాయి అనగానే అవునా, ప్రభా, ఇంట్లో మీనా కూడా లేదు, నువ్వు వెళ్ళి ఫోటో తీసుకురా అని అంటారు. నేను ఇప్పుడు స్టూడియోకి వెళ్ళడమా అని అంటుంది ప్రభావతి. ఏ ప్రభా, మన ఫోటో హాల్లో ఉంటే నీకు నచ్చదా, అందుకే వెళ్ళి తీసుకురా అని అంటారు. సర్లేండి, బయట నాకు జెండు బామ్ అలాగే కొన్ని తెచ్చుకోవాలి, హెయిర్ కలర్ కూడా తెచ్చుకోవాలి అనగానే సత్యం నవ్వుతూ ఉంటారు. ఈ మీనా వాళ్ళ తమ్ముడికి బాగోలేదని చెప్పి సరిగా వంట చేయటం లేదు, నాకు ఆకలిగా కూడా ఉంది అనగానే సరే మీనాక్షి ఉంది కదా చెల్లమ్మ, తను నువ్వు వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటారు సత్యం. సర్లే అని చెప్పి మీనాక్షి అలాగే ప్రభావతి ఫోటో స్టూడియోకి వస్తారు. రండి మేడం రండి, ఫొటోస్ అన్నీ అయిపోయాయి, చాలా బాగా వచ్చాయి అని చెప్పి బాలు ఇక వచ్చిన స్టూడియోకి వచ్చి ఇక ప్రభావతి అలాగే మీనాక్షి ఫొటోస్ చూస్తూ ఉంటారు. చాలా బాగుంది, పల్లెటూరులో మీ అత్తగారు మిమ్మల్ని బాగా చూసుకుంటారు అని చెప్పి మీనాక్షి అంటూ ఉంటుంది. ఇంతకీ బాలు మీకు ఆ నిజం చెప్పాడా ఆంటీ అని అంటారు. ఏ నిజం అని అంటుంది ప్రభావతి. అదే మీ దగ్గర డబ్బులు కొట్టేసే అతను వీడియో నేను చూపించాను కదా, ఆ వీడియో మీకు చూపించలేదా అని అంటారు. ఏ వీడియో అని అంటుంది మీనాక్షి. అదే మీ దగ్గర డబ్బులు దొంగతనం చేశారు కదా, ఆ వీడియోని చూపించాను, తన ఫోన్కి ఆ వీడియో షేర్ చేశారు, కానీ నా దగ్గర డిలీట్ అయిపోయాయి, కానీ ఫోటో మాత్రం ఉంది, చూడండి వీళ్ళే మీ దగ్గర డబ్బులు తీసుకున్నది, బాలు మీకు చెప్పలేదా అని అంటారు. ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి మీనాక్షి. ఏంటి వీడు నా డబ్బులు దొంగతనం చేశాడా అంటే వీడి కోసమేనా ఆ బాలుగాడు పెళ్ళానికి కూడా చెప్పకుండా నాటకాలు ఆడుతున్నాడు, మీనాక్షి నువ్వు కూడా రా అనగానే పోన్లే వదిలే ప్రభావతి, ఎందుకంటే చిన్నవాడు కదా అందుకే అని అంటుంది మీనాక్షి. అవునులే చిన్న పిల్లవాడు, ఆ రోజు నేను గుండె ఆగిపోయి చేస్తే అప్పుడేమయ్యేది, వాడు జైలుకి వెళ్ళేవాడు కదా, అందుకే అలాంటి కుటుంబంలో ఉన్న వాళ్ళంటే నాకు అసహ్యం, అర్జెంటుగా మీనాని బయటికి గెంటేస్తాను అని చెప్పి ప్రభావతి ఇంటికి వస్తుంది కోపంగా. ప్రభా ఫోటోలేవి అనగానే మీనా అని పిలుస్తుంది. ఇంతలో బాలు, ఇదేంటి ఇలా అరుస్తుంది మా అమ్మావతి, ఏమైంది అమ్మావతి, ఫోటోలు తీసుకొచ్చావు, నేనే వెళ్ళేవాణ్ణి కదా అని చెప్పి ఒక్కసారిగా గుర్తు చేసుకుంటారు. ఖచ్చితంగా అమ్మకి విషయం తెలిసిపోయింది, ఇక ఆ శివ దొంగని అర్థమైపోయి ఉంటుంది, అందుకే కోపంగా అరుస్తుంది అనగానే ఏంటత్తయ్యా ఎందుకు అరుస్తున్నారు, మీకు నా మీద అరవడమే పని అయిపోయింది, నేను నాలుగు రోజులు నా పుట్టింట్లో ఉండి మా తమ్ముడు కోసం సేవ చేస్తాను అనగానే నాలుగు రోజులేంటే జీవితాంతం నీ పుట్టింట్లోనే ఉండు, ఎందుకంటే నీ తమ్ముడు ఒక దొంగ, వాడికి అయిన వాళ్ళు కాని వాళ్ళు అనేవాళ్ళు ఎవరూ ఉండరు. వాడు పెద్ద దొంగ. అలాగే నీ తమ్ముడు దొంగతనం చేసింది నా దగ్గరే. ఇప్పుడు ఆ బాలుగాడు నాటకాలాడి ఈ విషయమంతా దాచేశాడు. ఏవండి, ఆ రోజులు డబ్బులు పోయాయంటే నన్ను వెటకారంగా అందరూ మాట్లాడారు. దీని తమ్ముడు శివ ఇంకా దొంగగానే ఉన్నాడు. వాడి చెయ్యి కూడా విరగ్గొట్టారంటే ఎక్కడో పెద్ద దొంగతనం చేయబట్టే. ఇలాంటి కుటుంబంలో వాళ్ళు ఇంకా నా ఇంట్లో ఉంటే నాకు ప్రమాదం, వెళ్ళవే అని చెప్పి ఇక మీనాని ఇంటి నుండి గెంటేస్తుంది. అమ్మా అనగానే నువ్వు కూడా వెళ్ళరా, ఎందుకంటే నీ బామ్మర్ది దొంగతనం చేసి నీ పెళ్ళానికి నగలు చేయిస్తాడు, నీకు కూడా కార్ డ్రైవింగ్ మార్పించేసి పెద్ద పూల కొట్టు పెట్టిస్తారు. మీలాంటి వాళ్ళు ఇంట్లో ఉంటే మాకు అవమానం అనగానే ప్రభా అని చెప్పి సత్యం ప్రభావతిపై చెయ్యి ఎత్తుతారు. అనుకున్నా మీరు నన్ను కొడతారని, సరే వాళ్ళిద్దరూ ఇంట్లో ఉంటే నేను ఉండను, నేనే వెళ్ళిపోతాను అని ప్రభావతి వెళ్ళబోతూ ఉంటే అమ్మా నువ్వాగు, మీనా మనం వెళ్దాం పదా అని చెప్పి అంటూ ఉంటారు బాలు. మీనా ఒక్కసారిగా జరిగిన విషయమంతా అర్థం కాదు. ఎందుకు నన్ను ఇలా నా జీవితంతో ఆడుకుంటున్నారు అనగానే మీనాకి జరిగిందంతా చెప్తాడు బాలు. ఇక మీనా ఏం చెయ్యాలో అర్థం కాదు. బాలుని గట్టిగా హత్తుకొని, అంటే నా తమ్ముడి కోసం మీరు ఇంతగా నాతో కూడా మాటలనిపించుకుంటారా, వాడు ఎలా మారుతాడు అనగానే నాకు తెలుసులే మీనా, కొన్ని రోజులు మనం మీ ఇంట్లో ఉండాలి. అమ్మ కోపం రావడంలో అర్థం లేదు, నాన్న మీరేమీ కంగారు పడద్దు, ప్రతిరోజు వస్తాను అని చెప్పి మీనాని తీసుకొని తన అత్తవారింటికి వెళ్తాడు బాలు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.